సాధించుకున్నాం. ఇది కడక తినడానికి కాదు, ఇది కడక తాగడానికి కూడా కాదు. కాబట్టి దీన్ని మంచిగా చేసుకున్న తెలంగాణను మళ్ళీ మంచిగా చేసుకోవాలి. మరొకసారి కార్యకర్తలందరూ కూడా ఇవాళ జోష్ మీదకి వచ్చిండ్రు. ఇవాళ రక్తం ఉడుకుతుంది ఒక్కొక్కరి మధ్యన. అటువంటి కార్యకర్తలు ఉన్నటువంటి ఒక పార్టీ ఇది. ఆ పార్టీ ద్వారా రాష్ట్రాన్ని తెచ్చుకుంటే కాకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో సంక్షేమ కార్యక్రమాల్లో కూడా తీసుకెళ్ళాం. కాబట్టి దాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మన మీదనే ఉన్నది. వీళ్ళు వస్తారు పోతారు, అధికారం కోసం. అధికారం 4 నెలలు లేకపోతే పరిశాన్ అవుతుంది వీళ్ళకు. ఇది ఎమ్మెల్యే కాదా? కొట్లాడచ్చు కదా ప్రజల తరఫున. కొట్లాడు శాత కాదు. ఎప్పుడు అధికారం ఉంటుందో అధికార దాహంతో అందులో పోతాడు. ఆయన వెనుక ఇంకొక ఆయన తోలుతాడు. ఆయన బీజేపీలో పోతాడు, ఈయన కాంగ్రెస్లో పోతాడు. ఇది వాళ్ళు చేసే పని. కాబట్టి మనం అప్రమత్తంగా ఉండాలి, ఆలోచించాలి. రైతులు ఆలోచిస్తారు ఇవాళ. రైతులు ఎందుకు ఆలోచిస్తారంటే వాళ్ళకి నెల జీతంతో సంబంధం లేదు, వాళ్ళు వ్యవసాయం పంటకు సంబంధం. ఈసారి పంట మీద నా పిల్లగానికి పుస్తకాలు కొనాలి, బట్టలు కొనాలి, కాలేజీ ఫీజు కట్టాలనుకుని రైతు అనుకుంటాడు. అదేవిధంగా అనేక అంశాల మీద రైతు బాధపడుతూ ఉంటాడు. ఇవాళ నాకు బిడ్డ పెళ్లి చేసినటువంటి యొక్క దేవాదుల ద్వారా వచ్చినటువంటి నీళ్లు కొన్ని ఉన్నాయి. ఆ నీళ్ళు కూడా ఇప్పుడు వస్తలేవని తెలిసింది. అవి రాకుండా చేసేటువంటి పరిస్థితి. కాబట్టి మీరు అందరూ ఉండాలి. కరెంటు రావాలన్నా, ఇక్కడ రావాల్సిన అన్ని రకాలుగా రావాలన్నా అబద్ధాలు చెప్పేటువంటి ముఖ్యమంత్రి పోవాలి, అబద్ధాలు చెప్పే ప్రధానమంత్రి పోవాలి, అబద్ధాలు చెప్పే వీళ్ళు కూడా పోవాల్సిందిగా కోరుతూ, మరి మీరు అందరూ కారు గుర్తు ఓటేసి నన్ను మరొకసారి గెలిపించడం కోసం మీరు అందరూ కృషి చేస్తారని ఆశిస్తూ, గెలిస్తే ఒక్క ఎంపీ కాదు ఇక్కడ ఉండేది, వరంగల్ ఉండేటోళ్ళు మీరు అందరూ కూడా ఎంపీలుగానే ఉంటారు. మీ అందరితోటి ఉద్యమం మరొకసారి నడిపిస్తాం. అవసరమైతే మీతో కలిసి ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్నానని సెలవిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ. నేను ఒకసారి పిడికిలి లేపి జై తెలంగాణ అంటే ఉద్యమ సమయం అయితే మీరు అందరూ కూడా జై తెలంగాణ, జై తెలంగాణ. ధన్యవాదాలు.